పొంగల్, కట్టె పొంగల్, వెన్ పొంగల్ అని ఒక్కో ప్రాంతాన్ని బట్టి ఒక్కో రకంగా పిలిచే ట్రెడిషనల్ టేస్టీ రెసిపీ. బ్రేక్ఫాస్ట్లో సర్వ్ చేసుకోవచ్చు, ఏదైనా పండుగలకి దేవుడికి నైవేద్యంగా పెట్టుకోవచ్చు. చిన్న చిన్న పిల్లల దగ్గర నుండి పండు ముసలి వాళ్ళ దాకా సింపుల్గా ఈజీగా తినగలిగే రెసిపీ కూడా. సరే, ఇవాళైతే చక్కటి సువాసనతో మా స్టైల్లో పొంగల్, అందులోకి అద్దిరిపోయే పచ్చడి అయితే చూసేద్దాం. చలో, ముందుగా ఒక బౌల్ తీసుకొని పొంగల్ అనేది ఎంత కావాలో దాన్ని బట్టి ఇక్కడ పెసరపప్పు రైస్ నానబెట్టుకోవాలి. ఇవాళైతే మన ఇంట్లో ఉన్న ఇలాంటి ఒక బుడ్డ గ్లాస్తో సగం దాకా బియ్యం, సగం దాకా పెసరపప్పు వేసుకొని రెసిపీ అయితే చూసేద్దాం. ఏ కప్పుతో తీసుకున్నా కూడా రైస్ ఎంత తీసుకున్నామో దానికి ఈక్వల్గానే పెసరపప్పు తీసుకోవాలి. అంటే ఒక కప్పు రైస్ తీసుకుంటే రైస్ తీసుకున్న అదే కప్పుతో ఒక కప్పు పెసరపప్పు తీసుకోవాలి. 2 కప్పుల రైస్ తీసుకుంటే 2 కప్పుల పెసరపప్పు ఆ విధంగా తీసుకోవాలి. ఈ కప్పు కొలత ప్రకారము లిమిట్గా తినే ఒక ముగ్గురికైతే సరిపోతుంది. ఇక్కడ తీసుకున్న బియ్యం ఈ పెసరపప్పు చూడ్డానికి తక్కువగా అనిపించినా ఉడికిన తర్వాత ఎక్కువ అవుతుంది. దాన్ని బట్టి ఇక్కడ పెసరపప్పు బియ్యం చూసుకుని వేసుకోవాలి. ఆ తర్వాత తీసుకున్న ఈ బియ్యం పెసరపప్పును ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత నీళ్లు వేసి ఒక 30 నిమిషాలు నానడానికి పక్కన పెట్టుకోవాలి. ఇవి ఒక 30 నిమిషాలు బాగా నానిన తర్వాత స్టవ్ ఆన్ చేసి పప్పు కుక్కర్ పెట్టుకోవాలి. ఇందులోకి నెయ్యి వేసుకోవాలి, లేదా కొంచెం నెయ్యి కానీ కొంచెం ఆయిల్ అయినా వేసుకోవచ్చు. పొంగల్ అంటేనే నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. వేసిన నెయ్యి హీట్ అయిన తర్వాత ఒక చిన్న టీ స్పూన్ మిరియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. ఇవి మాత్రం ఖచ్చితంగా నెయ్యిలో వేగాలి. ఈ మిరియాలు మొత్తం చిట్పట్లాడాలి, జీలకర్ర కూడా వేగి మంచి స్మెల్ రావాలి. నెయ్యిలో మిరియాలు బాగా చిట్పట్లాడి జీలకర్ర కూడా వేగితేనే ఈ పొంగల్కి రుచి. ఆ తర్వాత కావలసినన్ని జీడిపప్పులు వేసుకోవాలి. ఇవి ఎన్ని కావాలో అన్ని వేసుకోవచ్చు. ఫ్రెష్గా 4 కరివేపాకు రెమ్మలు కూడా వేశాక ఈ జీడిపప్పులు వేగి కరివేపాకు కూడా వేగి మంచి స్మెల్ వస్తుంది. అప్పటిదాకా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. చూడండి, జీడిపప్పు రంగు మారి కరివేపాకు కూడా వేగి ఈ స్టేజ్లో మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ తర్వాత తీసుకున్న రైస్కి సరిపడా నీళ్లు వేసుకోవాలి. నేను తీసుకున్న కొలత ప్రకారము పెసరపప్పు రైస్ రెండు కలిపి ఒక కప్పు ఉన్నాయి కాబట్టి ఒక కప్పుకి 3 కప్పులు నీళ్లు వేసుకోవాలి. నార్మల్గా రైస్ వండుకోవడానికి ఒక కప్పు రైస్కి 2 కప్పులు నీళ్లు వేసుకుంటాం. అదే పొంగల్కైతే ఒక కప్పుకి 3 కప్పులు నీళ్లు వేసుకోవాలి. తగినన్ని నీళ్లు వేశాక ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కానీ లేదా రాళ్ళ ఉప్పు కానీ వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఇందాక నానబెట్టుకున్న పెసరపప్పు బియ్యం నీళ్లు వంపేసి వేసుకోవాలి. ఆ తర్వాత పోపులో ఈ రైస్ మొత్తం కలిసేలా ఈ విధంగా కలిపిన తర్వాత ఈ స్టేజ్లో కూడా ఉప్పు సరిచూసి లైట్గా సాల్ట్ ఉండేలా చూసుకోవాలి. ఆ తర్వాత కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 3 విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇక్కడ గుర్తుంచుకోవాలి, మీడియం ఫ్లేమ్లో 3 అంటే 3 విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేయాలి. సరే, ఈ రైస్ ఉడికి 3 విజిల్స్ వచ్చిన వెంటనే ఎలాగో ఓపెన్ చేయం కాబట్టి ఒక 10 నిమిషాల తర్వాతే ఓపెన్ చేయాలి. ఈ లోపుగా సింపుల్గా పల్లి పచ్చడి చూసేద్దాం.
ముందుగా పచ్చడి కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 3 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా ఉద్దిపప్పు, అదే మినప్పప్పు అంటారు కదా, అది ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. పచ్చడి ఎంత కావాలో దానికి తగ్గట్టు పల్లీలు వేసుకోవాలి. నేనైతే 2 గుప్పెళ్ళ పల్లీలు అయితే వేసుకున్నాను. పొంగల్ అనేది ఎక్కువ చేసుకుంటున్నామా లేదా తక్కువ చేసుకుంటున్నామా, ఎంత పొంగల్ చేసుకుంటున్నామో ఆ పొంగల్కి సరిపడా పచ్చడి ఇక్కడ చేసుకోవాలి. వేసిన ఉద్దిపప్పు జీలకర్ర వేగి మంచి స్మెల్ వచ్చి ఈ పల్లీలు 80% వేగేదాకా మీడియం ఫ్లేమ్లో వేయించుకోవాలి. చూడండి, పల్లీలు అనేవి ఈ విధంగా రంగు మారి బాగా వేగిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడా తినగలిగే కారాన్ని బట్టి ఎండుమిర్చి వేసుకోవాలి. ఎండుమిర్చితో పాటు కొంచెం చింతపండు, ఫైనల్గా 4 కరివేపాకు రెబ్బలు కూడా వేశాక లో ఫ్లేమ్లో ఈ ఎండుమిర్చి కరివేపాకు వేగేదాకా ఒక 2 నిమిషాలు వేయించుకోవాలి. ఆ తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయలో సగం ఉల్లిపాయని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటిని కూడా అంతే లో ఫ్లేమ్లోనే ఈ ఉల్లిపాయలు లైట్గా రంగు మారేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఉల్లిపాయలు కూడా వేగి ఫైనల్గా ఇవన్నీ బాగా వేగాయి అనుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి వీటిని చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఫైనల్గా రుచికి సరిపడా సాల్ట్ లేదా రాళ్ళ ఉప్పు వేశాక కొంచెం కొంచెం నీళ్లు వేసుకుంటూ ఈ పచ్చడిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసి వేసుకోవచ్చు. ఒకవేళ కారం తక్కువ ఉన్న కారానికి తగ్గట్టు ఎండుమిర్చి వేయించి మళ్ళీ ఇక్కడ వేసి గ్రైండ్ చేసుకోవచ్చు. ఉప్పు కారం అంతా ఓకే అనుకున్నాక ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఇందాక గ్రైండ్ చేసుకున్న అదే మిక్సీ జార్లోకి నీళ్లు వేసి పచ్చడి ఎలా కావాలో దానికి తగ్గట్టు ఇక్కడ నీళ్లు వేసుకోవచ్చు. సరే, ఈ పచ్చడికి మరింత రుచిని తీసుకొచ్చే సింపుల్ పోపు అయితే పెట్టేద్దాం. దానికోసం ఇందాక పల్లీలు వేయించుకున్న అదే కడాయిలోకి ఒక 2 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక చిన్న టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, ఉద్దిపప్పు, శనగపప్పుతో పాటు ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. వేసిన ఆవాలు మొత్తం చిట్పట్లాడి జీలకర్ర వేగి ఇక్కడ వేసిన పోపు మొత్తం బాగా వేగిన తర్వాత ఇందులోకి ఫ్రెష్గా 4 కరివేపాకు రెమ్మలు వేసుకోవాలి. కరివేపాకు వేశాక ఒక్క నిమిషం అలా ఇలా వేయించి స్టవ్ ఆఫ్ చేసి ఈ పోపుని తీసుకెళ్ళి పచ్చళ్ళలోకి వేసుకోవాలి. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ పచ్చడి ఈ పొంగల్లేకే కాదు ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగుంటుంది. ఇందులోకి ఇష్టమైతే అలవాటు ఉన్నట్టయితే పచ్చి ఉల్లిపాయలు వేసుకోవచ్చు. ముద్ద ముద్దకి ఒక ఉల్లిపాయతో టేస్ట్ అనేది బాగుంటుంది. సరే, పచ్చడి రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు వెళ్ళి పొంగల్ సంగతి చూద్దాం. ఈ పొంగల్ అనేది వేడివేడిగా తింటేనే టేస్ట్ అనేది బాగుంటుంది కాబట్టి విజిల్స్ వచ్చిన వెంటనే ఓపెన్ చేయకుండా ఒక 5 నిమిషాల తర్వాత ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత వేడి మీదనే ఓపెన్ చేయాలి. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికిన ఈ పొంగల్ని వేడి మీదనే ఈ విధంగా మెత్తగా చేసుకోవాలి. చూడ్డానికి ఈ విధంగా ఉన్న చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది. ఫైనల్గా ఒక స్పూన్ దాకా నెయ్యి వేసి ఈ విధంగా ఒకసారి బాగా కలిపిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. అంతే, సింపుల్గా అయిపోయిన ఈ పొంగలి చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. సరే, అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.